Guntur lodge centre doctor BR Ambedkar పాదాల చెంత చారువాక యువజన సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు చిన్నం డేవిడ్ విలియమ్స్ ఆధ్వర్యంలో స్వర్గీయ శెట్టి కన్నమ్మ రాజా పెద్ద కుమారుడు శెట్టి భీమారావు అంబేద్కర్ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కుగ్లర physiotherapy correspondent doctor Hanaka Benjamin, Bahujan Democratic Party of India అధ్యక్షులు CH Dennis Roy, Republic Party of India జాతీయ అధ్యక్షులు తూమాటి మోజేషు, భీమ్సేన సేవాదళ వ్యవస్థాపక అధ్యక్షులు నల్లపు నీలాంబరం, బహుజన సమాజ్ పార్టీ గుంటూరు ఎంపీగా పోటీ చేసిన Tenali Prakash, senior journalist Veesa Gnanaraju, Devara Giridhara Gomangu, Madasi Vijayaraju, Tenali Manohar తదితరులు పాల్గొన్నారు. కేక్ కటింగ్ వేడుక ఘనంగా నిర్వహించారు. ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
వీడియో.
కాదు, వస్త్రాలు
తలా ముక్క పెట్టండి రా. నువ్వు రా వెనకున్నా, మళ్ళీ కంప్లైంట్ వచ్చిందిరా. ఎదురా వీడు వెనకాల ఉన్నాడు.
మనం కొట్టంటారా?
వెనక్కి రా, వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా.
మేము ఆనందిస్తామని తెలియజేస్తున్నాం.
అయితే
గులాబీ కొంచెం పక్కనే ఆయన వయసులో పెద్దోళ్ళు అక్షంతలు.
స్నేహితులారా, సోదరులారా, ఈరోజు మన శెట్టి కన్నమరాజా అని అంటే నాకు 40 సంవత్సరాల క్రితమే పరిచయమైనటువంటి పేరు. మన ఎస్సీ కులాల్లో మంచి అభ్యుదయ భావాలు కలిగినటువంటి ఒక ప్రముఖ నాయకుడిగా సమాజం గుర్తించబడినటువంటి ఒక మహానాయకుని కుమారుడు శెట్టి భీమారావు అంబేద్కర్ గారి యొక్క జన్మదినం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాదాల చెంత జరుపుకోవటం, బహుజన సంఘాలైనటువంటి అన్ని సంఘాల దళిత బహుజన ప్రజా సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మనందరము కలిసి ఒక అభ్యుదయ భావాలు కలిగినటువంటి ఒక మహానాయకుడికి మనము జన్మదినం జరుపుకుంటున్నందుకు
పర్వతాన్ని కలిసాం. ప్రకాశ్ అన్న, డేవిడ్ గారు చేయొచ్చా? ఒక్క నిమిషం సార్, మీకు
అందరికీ మనము ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు
గారు దివంగత మా ఆత్మీయ నేత, దళిత నేత, ముఖ్యంగా ఈ ప్రాంగణం డాక్టర్ బాబాసాహెబ్ ప్రాంగణాన్ని ప్రారంభించిన ప్రముఖులు, వ్యవస్థాపకులు. ఇక్కడ మాత్రమే కాదు, కనీసం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని వేల అంబేద్కర్ విగ్రహాలను స్థాపించినటువంటి ఆయన, బాబాసాహెబ్ భావజాలాన్ని రాష్ట్రానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి, శెట్టి కనమరాజు గారి ప్రథమ కుమారుడు. ఆయన యొక్క లెగసీని కంటిన్యూ చేస్తూ మాల మహానాడు అధ్యక్షులు, దళిత నేత మరి శెట్టి భీమరావు అంబేద్కర్ మా ప్రియ తమ్ముడు జన్మదిన సందర్భంగా.
విషయాలు ప్రేమతో వచ్చే విషయాలు. మరి ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు ఎవడు కూడా ఈరోజు పలకరించి మంచినీళ్ళు ఎవడు ఇంట్లో ఉన్నటువంటి పంది మాంసం కానీ తొలి మాంసం కానీ అది తిని వెళ్ళాల్సిందే, అది తిని వెళ్ళాలి ఎవడైనా సరే. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మరి అలాంటి దళిత నాయకులు పుట్టరు. ఏదో వ్యక్తిగతంగా వాళ్ళ నాన్న గురించి చెప్పడం కాదు, ఎంతో మందికి మరి ఆయన మరి మా కళ్ళతో చూసాము. హైదరాబాద్ లో ఎన్టీఆర్ మరి కారం చేయడం జరిగినప్పుడు జోరును వాన పడుతుంది. ఈ రోజు నాయకులు కదిలితే ఏసీ కావాలా, కారు కావాలా? మరి అట్లాంటి దళిత కుటుంబంలో మరి అలాంటి తండ్రికి పుట్టినటువంటి అంబి మరి ఆ బాటలు నడవాలని కోరుకుంటూ మరి చివరిగా మరి అంబి మాట్లాడాలని తెలియజేస్తుంది. రెండు మాటలు మాట్లాడు, ఏదో చివరి.
వెంకటస్వామిని తీసుకొచ్చి అక్కడి నుంచి ర్యాలీ.
అందరూ కూడా ఇక్కడ కూడి కేక్ కటింగ్ కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా డేవిడ్ అన్న గారికి సడన్ గా మెసేజ్ పెట్టి మేము వస్తాం రామని చెప్పి ఆర్గనైజ్ చేసి ఇదంతా చేసినందుకు ముఖ్యంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెబుతూ డేవిడ్ అన్నకి.
ఆర్గనైజ్ చేసిన డేవిడ్కి.
అరే ఇది కేక్.